నీ క్రికెట్ వచ్చా? నేను చాలా పెద్ద ప్లేయర్ని తెలుసా? చూడు. బాలయ్యరా. క్యాచ్! క్యాచే సరిగ్గా పట్టలేవు, నువ్వు నన్నే పట్టుకుంటావరా? ఏయ్ నర్సింగ్,
అన్నా అలాగే అన్నా.
ఇంకెప్పుడు ఈ వీర్రాజుకి కోపం తెప్పించకు.
సార్, మన షాప్ నుంచి ఫోన్.
చెప్పు. వస్తా.
గుడ్ మార్నింగ్ బావా. Good morning.
Romeo Juliet.
Coffee తెప్పించరా బావా?
బావేంటి ఏదో తాళి కట్టిందని తమ్ముళ్లాగా?
అంటే వరసదే కదా అని.
ఉంచుకున్నోళ్లకు వరుసలుండవు.
ఏమైంది?
రాత్రి అమ్మాయి వచ్చింది.
వచ్చాక పోయాక నువ్వు అబద్ధం చెప్తున్నావు.
కరెంటు పోయింది, సామాను పోయింది. ఒక కరెంటు పోవడమే అబద్ధం చెప్పాను బావా.
నిజం చెప్తున్నావా, నన్ను మోసం చేస్తున్నావా?
అయ్యో, నీ సంగతి తెలుసు కూడా అలా చేస్తానా బావా?
తెలుసుగా, తేడా వస్తే నిన్ను చంపి నీ అక్కతోని బిర్యానీ వండించుకుని తింటా. జాగ్రత్త. ఎంత పోయింది?
అప్రాక్సిమేట్ గా పది లక్షలు.
ఎలా?
వాషింగ్ మిషన్ తీసుకెళ్ళింది.
వాషింగ్ మిషన్ పది లక్షల?
అంటే మిషన్ పదివేలే, అందులో ఉన్న సామాను పది లక్షలు.
సామానేంటి?
డైమండ్ వాచ్లు, ట్రైబ్యాండ్ సెల్ ఫోన్లు, ఫారిన్ కళ్ళజోళ్లు మిషన్లో పెట్టి తీసుకెళ్లిపోయారు బావా.
నర్సింగ్ వీడి దగ్గర డీటెయిల్స్ తీసుకుని వెతకండి.
అన్నా,
ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళు నాకు కావాలి.
అలాగే అన్నా.
అమ్మాయి ఎలా ఉంటుంది?
చాలా బాగుంటుంది. అజంతా శిల్పంలా ఉంటుంది.
అంటే
నల్లని కళ్ళు, తెల్లని ఒళ్ళు, ఎర్రని పెదాలు, అందమైన కాళ్ళు, శుతిమెత్తని చేతులు.
మరి నడుము
కనిపించలేదు.
అంత సన్నగా ఉందా?
కవర్ చేసింది. నువ్వెక్కడికి వెళ్తున్నావు?
అమ్మాయిని ఎతకడానికి.
చెప్, ఏందివా నువ్వు క్యాండిడేట్ ఎలా ఉంటుందంటే కామసూత్ర చెప్తున్నావు. సరిగా చెప్పు. అమ్మాయిని కాకుండా ఇంకో నన్ను చూసినావా?
వాషింగ్ మిషన్ తీసుకెళ్ళడానికి టెంపో ఒకటి వచ్చింది.
తీసుకెళ్ళండి.
షర్ట్ నలుగుతుంది.
వాళ్ళు ఎక్కడున్నారా?
మీరు ఇబ్రహీం మనుషులా?
ఇబ్రాహిం రా?
నాకంతా తెలుసు.
ఏం తెలుసురా నీకు? మర్యాదగా చెప్పు వాళ్ళు ఎక్కడున్నారో, లేదా నీ రెండు కాళ్ళ సందులో ఈ టెంపో బిల్లెక్కిచ్చేస్తా.
వద్దు,
చెప్పు.
మామూలుగా అయితే నేనేం చెప్పేవాడిని కాదు. కేవలం కేవలం మీరు కొడతారన్న భయంతో చెప్తున్నాను. రాత్రి వాళ్ళని చోరు బజార్ తీసుకెళ్లి ఓ హోటల్లో డ్రాప్ చేశాను అంతే.
అరే చల్.
ఆ కబోర్డ్ లో నిన్న కొన్న బట్టలు అవి ఉన్నాయి, పెట్టుకున్నావా? మేకప్ కిట్ సర్దుకున్నావా? ఆ బాంబే మోడలింగ్ ఏజెన్సీ అడ్రస్ అది పెట్టుకున్నావా? ఆ డబ్బులు కట్టిన రిసిప్ట్ అక్కడే ఉంది, పర్సులో పెట్టుకో. హే, ఆ బ్లూ డ్రెస్ వేసుకో. ముంబై అంటే స్టైల్గా ఉండాలి, సరేనా? ఇదిగో, ఇది నీ వాటా, ఇది నా వాటా. జాగ్రత్తగా దాచుకో. అక్కడికి వెళ్ళిన తర్వాత మమ్మీ కావాలి మమ్మీ కావాలి నువ్వు ఊరికే ఏడవకు, అర్థమైందా? ఇదిగో మొబైల్ తీసుకో. నీకు ఏ అవసరం వచ్చినా నాకు ఫోన్ చేయి. పగలు పళ్ళు తింటావు, రాత్రి పాలు తాగటం మర్చిపోకే. హలో, I need taxi, స్టేషన్కి వెళ్ళాలి. ఓకే, thank you. తొందరగా రెడీ అవ్వు. ఓకే.
ఎక్కడికి సార్?
రైల్వే స్టేషన్కి వెళ్ళి బాబు.
అలాగే సార్.
తీసుకెళ్ళండి రా.
ఊతున్నాగా లాగుతావేంటి?
ఇవాళ అర్లీ మార్నింగ్ ఒక అమ్మాయి అబ్బాయి వచ్చి రూమ్ తీసుకున్నారు. రూమ్ నంబర్ ఎంత?
Four zero two.
పదండి రా.
కానీ వాళ్ళు ఖాళీ చేశారు సార్.
ఎప్పుడు?
ఇప్పుడే.
ఎక్కడికి వెళ్ళారు?
అది నాకు తెలియదు సార్.
నిజం చెప్పు.
ట్రావెల్ డెస్క్ లో అడగండి సార్, వాళ్ళు ఏదో టికెట్ బుక్ చేసుకున్నారు.
రావాలి సార్. ఎవడాడు? పదండి సార్, పదండి మీరు.
వస్తున్నాం కదా, తోస్తావేంటి?
వాళ్ళు టికెట్ ఎక్కడికి బుక్ చేశారు?
Mumbai.
ఏ train?
Mumbai mail, coach number S nine, berth number seven.
పద.
ఎక్కడికి?
బొంబాయి.
పదండి సార్, పదండి పదండి.
పదండి పదండి.
ఆ బ్యాగ్ ఇటీ. నువ్వు ఇలాంటివన్నీ మొయ్యకూడదు. దా. ఏ తప్పుకో తప్పుకోవయ్యా. వీళ్ళందరికీ అసలు తెలియట్లే. ఇంకో మూడు నెలల్లో నువ్వు పెద్ద మోడల్ అయిపోతావు. అప్పుడు ముందు ప్రెస్, వెనక ఫ్యాన్స్, చుట్టూ ఫుల్ సెక్యూరిటీ. వాళ్ళందరినీ తోసుకుని వచ్చి నేను నిన్న ఆటోగ్రాఫ్ అడుగుతాను, ఇస్తావా? <laughs> ఇవ్వకపోయావో నీ పేరు జూలీ కాదు జ్యోతి అని అందరికీ చెప్పేస్తాను. ఏయ్, ఒక విషయం గుర్తుపెట్టుకో, ట్రైన్లో ఎవడైనా బిస్కెట్ పెట్టాడనుకో తినకే. <laughs> లోపలికి వెళ్ళు. ఇదిగో అదే పనిగా పడుకోకుండా కొంచెం మధ్య మధ్యలో సామాన్లు అవి చూసుకుంటూ వెళ్ళు. ఓకే బాయ్, జాగ్రత్తగా వెళ్ళు. వెళ్ళు.
ఇప్పుడు వెళ్ళు వెళ్ళు అంటావు కానీ ఒక్కసారి ఉండమనొచ్చుగా. నేను ముంబై వెళ్ళను, నీతోనే ఉంటాను. నన్ను నీకన్నా బాగా ఎవరు చూసుకుంటారా? నాకేమి ఇష్టమో నీకు తెలుసు, నాకు ఏ డ్రెస్ బాగుంటుందో నీకు తెలుసు, నాకెప్పుడు ఆకలేసిందో కూడా నీకే తెలుసు. నువ్వు నాకు అలవాటైపోయావురా. ప్లీజ్ రా, నన్ను వెళ్ళమనొద్దు, వెనక్కి తీసుకెళ్ళిపో ప్లీజ్.
అది కాదు, నేను చెప్పేది కొంచెం.
అక్కర్లేదు, నువ్వేం చెప్పక్కర్లేదు. నిజం చెప్పు, నేను లేకుండా నువ్వు ఏ పనైనా చేయగలవా?
చేయగలను. చేయలేను.
నేను లేకుండా నువ్వు ఉండగలవా?
ఉండగలను. ఉండలేను.
అయితే బ్యాగ్ పట్టుకో, పద.
దిగండి సార్,
ఊరికి లాగుతావేంది మనిషిని? ఏంటా హ్యాండ్లింగ్?
పద.
వస్తున్నా, ముందు నువ్వు పద.
కరెక్ట్ గా చూడండి రా. ఇదే ఎస్ నైన్, వెతకండి రా.
ఇదే బెర్తు.
చల్.
ఏంటి ఆలోచిస్తున్నావు?
అది కాదు, నువ్వు రూమ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏడవు కదా. సారీ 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 సారీ, ఊరికేనా సారీ.
ఎందుకురా పరిగెడుతున్నావు?
ఎవరో రౌడీ వస్తున్నాడు సార్.
వెంకటరావు ఎవరిని వీళ్ళు రౌడీ అంటున్నారు?
సార్, నన్ను కాదు సార్, నాకు తెలిసి ఈ ఏరియాలో జనం పారిపోయేంత రౌడీ ఎవరు లేరు సార్. మీ
ఒక హెడ్ కానిస్టేబుల్వి డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీసుని పట్టుకుని రౌడీ అంటావా?
నేను ఎందుకంటాను సార్, జనం అంటున్నారు సార్.
ఎవర్రా అంది? నువ్వా? నువ్వా? రై ఎవర్రా? రై రై మనం ఎందుకు కొట్టారా నిన్ను? షాప్కి వచ్చిన ఆడపిల్ల చేయబట్టుకున్నావునే కదా కొట్టింది. అయినా కొట్టడం ఏమన్నా నా హాబీ అంటారా? కాదు, నా వీక్నెస్. ఆడపిల్లల్ని అల్లరి చేస్తే అడ్డంగా కొడతా, పెళ్ళాన్ని కొడితే ప్లేస్ చూడకుండా కొడతా, పిల్లల్ని నేర్పిస్తే పిచ్చి పిచ్చిగా కొడతా. చిన్నోడు తప్పు చేస్తే చిన్న కొడతా, పెద్దోడు తప్పు చేస్తే పెద్ద కొడతా. ఇంకొకసారి నన్ను రౌడీ అంటే ఇష్టం వచ్చినట్టు కొడతా. జాగ్రత్త. టైం ఎంత?
పదిన్నర సార్.
వాచ్ ఎంత?
సార్ కొన్నాను సార్.
కొన్నావా కొట్టేశావా? ఎంతకే?
మూడు వందలకి.
మూడు వేల రూపాయల వాచ్ మూడు వందలకి అమ్మేశారా?
అవును సార్, చాలా మంచోళ్ళు. ఓ ముసలోడు బిచ్చం అడిగితే ఐదు వందలు ఇచ్చేశారు.
ఎవరాళ్ళు?
తెలీదు సార్.
ఒక అబ్బాయి అమ్మాయా?
అవును సార్.
చూస్తే గుర్తుపడతావా?
డౌటే సార్.
వెంగళరావు ఇతను జీప్ ఎక్కించు.
సార్
గుర్తుపడతాను సార్.
అయితే నువ్వే ఎక్కు.
సార్
పద, పారిపోవటానికి ప్రయత్నం చేయకురోయ్, దొరికితే మీ ఆవిడ ఇబ్బంది పడుద్ది.
లేదు సార్.
చెప్పాడుగా ఎన్ని టైప్స్ లో కొడతాడు.
అవును సార్.
ఎక్కు.
లేదు సార్, కూర్చునే వెయిట్ చేస్తాను.
ఇక్కడ కాదు, అక్కడ బ్యాక్ సైడ్.
అలాగే సార్.
ఎరా చిన్న, ఆమె గుర్తుపడతావా?
ఎవరో తెలియదు సార్, కానీ రాత్రి అక్కడ టిఫిన్ కూడా చేశారు సార్.
ఇది పట్టుకో.